హనుమంతుడు స్వయంగా శ్రీరాముడికి తుచ్చ దాసుడని అంటారు.
రాముడికి మాత్రమేనా? ఏయ్! ఆ! ఎవ్వరూ కూడా నా శక్తిని తక్కువ అంచనా వేసే పొరపాటు చెయ్యకూడదు. నా పరాక్రమంతో ఇంద్రుడు కూడా గజ గజ వణికిపోతాడు. గ్రహ నక్షత్రాలను నా ఇష్ట ప్రకారం ఎక్కడైనా సరే నా ఇష్ట ప్రకారం మార్చేస్తాను. నేను కాకుండా ఇంకెవరు ఆ పరమేశ్వరుడు శివశంకరుడి నివాస స్థలం కైలాసాన్ని కదిలించగలిగింది? నేను కాకుండా అటువంటి తపస్వి ఇంకెవరున్నారు? 10 సహస్ర సంవత్సరాల తపస్సు ఎవరైనా చెయ్యగలరా? అలాగే ఒక్కో సహస్రానికి తన ఒక్కొక్క శిరస్సును ఖండించి స్వయంగా సమర్పించగలరా?